ఇది పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు రాయబడింది అని అంటే, ఈ కుట్రను బట్టబయలు చేయిస్తుంది. ఇది ప్రేరేపించటం లేదు. ఎవరి కుట్రను, ఎవరి పాపాన్ని కూడా బైబిలు ప్రేరేపించదు. దావీదు మహారాజు పాపం చేసినా, దావీదా ఆ పాపం చేసిన వాడివి నువ్వే అని ఆ పాపములో ఉన్నటువంటి వాడిని గద్దించింది, హెచ్చరిక చేసింది బైబిల్ గ్రంథం. పాపాన్ని ఎప్పుడు కూడా పరిశుద్ధ గ్రంథం సమర్థించదు. దేవుడు పాపాన్ని సమర్థించడు. పాపిని ప్రేమిస్తాడు కానీ పాపాన్ని సమర్థించడండి. దేవుడు ఎంత ఘోర పాపినైనా ప్రేమిస్తాడు. మనము పాపములో ఉన్నామంటే మనలను ప్రేమిస్తాడు ఆయన. మనలను ఆయన రక్తంలో కడిగి శుద్ధి చేస్తాడు. కానీ పాపాన్ని ఆయన ప్రేమించడు, ఆయన పాపాన్ని సమర్థించడు. నా మాటలు అర్థమైతే స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దావీదే కాదు, అబ్రహామును కూడా.